హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అదేంటి అనుకుంటున్నారు కదా, మామిడికాయ అండి. ఈరోజు మామిడికాయతో మామిడికాయ ఏ కూరలో వేస్తానో చూడండి మీరే.
హాయ్ అండి, మీ అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాము. ఇదైతే ఏంటనుకుంటున్నారు?
పంది మాంసం, అడవి పంది మాంసం.
పంది మాంసం అండి, అడవి పంది మాంసం. మేము ఎలా అడవి పంది మాంసం అయితే మీకు వీడియో ఎలా వండాలో ఏంటన్నది మీకు విధానం చెప్తాను.
వీడియో వీడియో అయితే అడవి పంది మాంసం కూర ఎలా వండాలో, అందులోకి ఏమేమి ఐటమ్ అయితే కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. వండుతూ నేనేనండి, తింటమైతే మా ఆయన గారు తింటారు, నేనైతే తినండి.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరు తింటారు, నేను ఒక్కడే తినేది. నేను ఇష్టంగా తెచ్చుకున్నాను అడవి పంది మాంసం
వేసవకాలం స్టార్ట్ అయింది కదండి, వేడి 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 కోసం అది పంది మాంసం తింటారంట, సలవ కోసమా?
కలవ కోసం. వేడి
ముళ్ళ స ముళ్ళ శంకలో కట్టేసిన వాళ్ళు బాగా పని చేద్దాం అనుకుంటా, అవునా? అవిగోండి,
అలాగే నాకు మూల సంఖ్య లేదండి, వాళ్ళు వేడి తగ్గడానికి.
వేడి తగ్గడానికేనండి ఆయన తీసుకొచ్చుకున్నారు.
అంటే అప్పుడప్పుడు రోజుగా డైలీ కాకుండా అప్పుడప్పుడు తింటుండాలంట. అది కూడా
ఎప్పుడో ఒకసారి మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి తెచ్చుకుంటారు. వేసవకాలం వస్తే కనుక నెలకు ఒకసారి తెచ్చుకుంటారండి, అంతేనండి.
పద్దాక దొరుకుతుంది అడుగు పంది మాంసం.
ఇదిగోండి, ఈ పని నుంచి వస్తా వస్తా ఎక్కడో కోసి పోగులేస్తే తీసుకొచ్చారా?
అన్నాపురం అడుగు సైడ్
ఎంత అది? ఎంత అది?
కేజీ నాలుగు వందలు,
రెండు వందలు ఇది.
అర కేజీ ఇద్దరు తీసుకున్నాం.
ఇద్దరు తీసుకున్నారా? అంటే కేజీ తీసుకుని ఇద్దరు వాటా వేసుకున్నారా? సరే, ఒక అర కేజీ.
ఒకటే వేసుకున్నాం.
ఓకే సరే, వీడియో అయితే పెడదాం, వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు అయితే ఇదిగోండి అడవి పంది మాంసంతో నేనైతే కర్రీ చేస్తున్నాను అనమాట. అడవి పంది మాంసం ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
దగ్గర చూపించు.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి అడవి పంది మాంసంలో మామిడికాయ వేసుకుంటే. నేను కూర అయితే వండుతున్నాను కదండి, అడవి పంది మాంసం కూర మామిడికాయ వేసి వండుతున్నానండి. ఇదిగోండి కారం మనకి, ఇదిగోండి ధనియా మసాలా పొడి, నూనె, ఉప్పు, పసుపు అండి. ఉంది, అదిగో పసుపు అండి. కూరకు సరిపడా నీళ్ళండి. ఇప్పుడైతే నేనైతే కూర ఎలా వండాలన్నది, అడవి పంది మాంసం కూర ఎలా వండాలన్నది నేనైతే మీకు చూపిస్తాను చూడండి.
అడా పొద్దున్న అట్టు పెట్టుకుంటావా?
ఇప్పుడే తాగుతాను టీ.
మరి
వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇంద్రజక్కానికి ఎక్కేసినట్టున్నారా?
ఏమన్నా
అది ఐశ్వర్య డబ్బులు ఎత్తాగాను. అదిగోండి పంది మాంసం కూరకైతే నేనైతే దాకైతే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నాను. పిండి తెమ్మని తెచ్చారు ఒక ఇరవై రూపాయలు.
ఎవరు చెప్పారు?
తమ్ముడికి చెప్పాను.
నా తాడాడు.
పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు అయితే వేసానండి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసి ఇలా అయితే మగ్గబెట్టేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అన్నది మనకి స్పీడ్గా మగ్గడానికి అయితే ట్రిక్ ఉపయోగపడుతుందండి. మనం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసినప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అన్నది బేగా మగ్గడానికి అయితే ట్రిక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏమంటే ఉల్లిపాయ ముక్కలు అయితే మనకు ఫ్రై అయిపోయినట్టు ఉన్నాయండి. చక్కగా ఫ్రై అయిపోయినాయి. నూనె చూసావా,
మాసం పంది మాసం నూనె ఉండదు.
నీసుకుని రాకుండా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే బాగా శుభ్రంగా.
మూడు సార్లు కడిగాను.
నీకు అలవాటు ఏంటో తెలియట్లేదు అయ్యా బాబు.
నేను సెంటర్ పని చేస్తున్నాను. కింద వేటి రేపు పైన కింద వేటు, మళ్ళీ సూర్యుడేమో ఎండ వేటు, కాళ్ళకేమో వేటు, మామూలుగా ఉండదు. మళ్ళీ మామూలుగా కూలి పనికి వెళ్ళే వాళ్ళకైతే, ఏ చెట్ల వెళ్ళే వాళ్ళకైతే బాగానే ఉంటుంది.
చాలా మంది తింటారు. అని ఇది ఊరు పంది కాదు కదా, అడుగు పంది కదా, పర్వాలేదు.
అడుగు పంది మాసం ఎక్కడ అడుగులేదు అది.
అడుగు పంది అన్నా ఉండదు మరి, లేకపోతే ఎందుకు ఎందుకు ఉంటాను.
ఏంటి మా ఎదురుకుండా కోసారు కాబట్టి నేను తెచ్చాను కానీ లేదుగా గుడ్డర చేస్తున్నాను.
చిరాకు నాకు. నిన్ను ఏడని తినమంటున్నాడా డాడీ? అక్కడికి ఇది ఇవాళ రేపు తింటాడు. బాబు ఎలా తింటా బాబా, ఇలా ఉంది కా చూడు ఎలా కనపడుతుందో, భయంకరంగా కనపడుతుంది నాకైతే.
ఏంటి పంది మాసం కూడా భయంకరంగా కనపడదా?
ఇదిగో ఇది మగ్గిపోయిందండి. మనం ఇందాక పసుపు అయితే వేసేసుకున్నాం కదా, అదే పసుపా సారీ ఏం వేసుకున్నాం, ఉప్పు
ఉప్పేసో
ఉప్పు వేసుకున్నాం కదండి.
ఉప్పేసో.
ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా పసుపు. ఆ మా ఆ మాంసం కూర వండుతుంటే నాకు మర్చిపోతుంది నాకు. ఇదిగోండి కారం, కారం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఇది ఈయన గారు కూర వండుతామని నా కారం డబ్బా కూడా ఖాళీ అయిపోయింది చూసారా. డబ్బా కారం ఈ కారం కూరలో వేస్తా.
నీళ్ళు ముంచు. కారం సరిపోయింది. మన కారము కూరలో అయితే స్మెల్ బాగా వస్తుంది.
వద్దు.
మసాలాలు వేసి ఆడిచ్చాను కదా.
అది వేసావా?
ఏంటి మామిడికాయ ముక్కలా అల్లమా వేస్తాను, సరిపోద్దా?
బాగుండాలి కూర మటుకు.
ఓకే.
మన ఉండో చూడు అలా ఉండాలి.
మొన్న ఫ్రై చేశాను, కూర వండలే.
ఇది కూర
ఇదిగోండి కొన్ని మామిడికాయ ముక్కలు కూడా అయితే వేస్తాను. పులుపు ఎక్కువ వద్దన్నావు కదా,
వద్దు,
మామిడికాయ పులుపు ఎక్కువ. ఇది చాలా బాగుంటుంది చూడు, అసలు రెస్టారెంట్లో కూర కూడా పనిచేయదు అనమాట. చేప ముక్కలాగా ఉంది అది.
ఎలా ఉంటుంది కొంచెం.
కూర అయితే చక్కగా దగ్గర కంటే ఎగిరినిచ్చేద్దామండి. అదిగోండి చక్కగా కూర అయితే దగ్గర కంటే ఎగిరిపోయిందండి, చూసారా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు దాంతోపాటు మసాలా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. నేను చాలాసార్లు వండాను కదండి, నేను తినండి, నేను పట్టుకోను. మామూలుగా తినాలనుకున్న వాళ్ళు అయితే మామూలుగా నాతో వండించుకుంటారండి. అంటే ఎవరో కాదు, మా వాళ్ళే. కర్రీలు బాగా వండుతానని నాతోటైతే వండించుకుంటారనమాట. వండుతానండి, ఏ కర్రీ అయినా వండుతాను, కాకపోతే చిరాకు పడకుండా వండుతాను, కానీ నేను తినండి. అదిగోండి మనకి మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా. అదిగోండి కూర అయితే దించుకోవడం అయింది. ఇంకా ఆయనకైతే అన్నం అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే పెడుతున్నాను అనమాట ఆయనకి. కర్రీ ఎలా ఉందన్నది టేస్ట్ చేసి అయితే మీకు అయితే చెప్తారనమాట. అదిగోండి కర్రీ అయితే ఆయనకైతే వేస్తున్నాను. ఆయన కోసమే వండానండి, ఇంకా ఆయన ఒక్కడే తింటారనమాట కర్రీ అన్నమాట. కర్రీ
మా
నాకు వద్దమ్మా,
సూపర్ ఉండవు. Thanks.
It's okay. తింటామండు.
దా తినడా
వద్దు వద్దు.
దా
వద్దు అంటున్నారుగా, వద్దు. మళ్ళీ ఇష్టం లేకుండా కక్కుంటారు. వద్దు అన్నప్పుడు వద్దు.
దా. మాకు చాలా బాగుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్. చూసారు కదండి మన వీడియో ఎంత బాగుందో. మరి ఆయనకైతే చాలా బాగా కుదిరిందంటండి. మొన్న ఒకసారి అయితే ఫ్రై చేశానండి, అది వీడియో తీయడం అయితే కుదరలేదన్నమాట. ఇంకా ఈరోజు ఈయనైతే పని కట్టుకుని తీసుకొచ్చుకున్నారండి. పని కట్టుకుని అంటే ఏం కాదండి, వేసవకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఎండలకైతే తట్టుకోలేరండి. అడవి పంది మాంసం మంచిదంట, నాకు తెలీదు అంట, వేడి గట్ట ఏమీ చేయదంట, అంతేనా? తెచ్చుకున్నారు ఇంకీనా. తెచ్చుకున్నప్పుడు మరి భర్త తెచ్చుకున్నప్పుడు వండి పెట్టడం మన భార్యగా మన సహకారం కదండి, అందుకనే వండడం అయితే తప్పలేదన్నమాట. మనం తిన్నా తినకపోయినా ఆయన గారి కోసం అయితే వండాలన్నమాట. ఆయనకి ఇష్టమైన పనులు అయితే చేయాలన్నమాట. సరేనండి, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు బై బై అండి. అందరికీ గుడ్ నైట్ అండి. Good night,
good night అండి.
good night.
Good night అండి.